జూబ్లియన్స్ ఫలితాలు జూబ్లియన్స్ నాలుగు కోట్ల తీర్పు ప్రజల తీర్పే కాదు నాలుగు లక్షల తీర్పే కాదు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల తీర్పుగా మేము ఈ తీర్పును మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కానుకగా ఎందుకంటే ఈ ఇరవై మూడు మాసాల అప్పు తెలంగాణకు ముఖ్యమంత్రిగా వాళ్ళు చేసిన అప్పులు వాళ్ళ దేశ తప్పులు ఒక్కొక్కటిగా సర్దిద్దుకుంటూ ఒకవైపు అభివృద్ధి ఒకవైపు సంక్షేమం ఇలా చేస్తుండు కాబట్టి అట్టడుగు వర్గాలకు పేద ప్రజలకు నిమ్న జాతులకు అందరికీ అధికారాల పాలన అందిస్తున్నటువంటి గౌరవం ముఖ్యమంత్రి ప్రజాపాలనకు ఇదొక అద్దం పెట్టుగా ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలనకు ఒక తీర్పుగా జూబ్లీ చరిత్రమే ఎన్నడ్రాని కని విరిగని రీతిలో ఇవాళ మెజార్టీ సాధించడం అంటే మా గౌరవ ముఖ్యమంత్రి పాలనకు ఇది నిదర్శనం తెలంగాణలో ఎక్కడ ఎలక్షన్ జరిగినా రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లు కూడా తప్పకుండా తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ వైపు ఉన్నారు ప్రజాపాలన వైపు ఉన్నారు గత పదేళ్ళు తల్లి సోని అమ్మ మిగులు రాష్ట్రం ఇస్తే మిగులు రాష్ట్రానికి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇలా దోచుకొని దాచుకొని తెలంగాణను అప్పులు చేసి పేదోడికి సొంతింటి కళ్ళలు పేదోడికి రేషన్ కార్డు ఇవ్వలే పేదోడికి సన్న బియ్యం పేదోడికి రెండు వందల యూనిట్ల కరెంట్ ఇవ్వలే మహిళలకు ఆత్మ గౌరవం లేదు ఆ ప్రభుత్వంలో మా ప్రభుత్వం ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నేతృత్వంలో మహిళలకు పెద్దపీట వేసినాం రైతులకు పెద్దపీట వేసినాం నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చినాం యువతకు పెద్దపీట వేసినాం ఇలా అన్ని రంగాల్లో మా ప్రభుత్వం మా గౌరవ ముఖ్యమంత్రి మా మంత్రులు పెద్ద ఎత్తున సంక్షేమాలు అందిస్తున్నారు కాబట్టి జూబ్లీస్ బై లో ఈ భారీ మెజార్టీ వచ్చింది ఇలా తెలంగాణ యావత్ ప్రజలంతా కూడా కాంగ్రెస్ రేవంత్ అన్న బాటలు నడిచి ఎక్కడ ఎలక్షన్లు వచ్చినా అక్కడ కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్నకు పట్టం కట్టే విధంగా ఈ జూబ్లీస్ ఎలక్షన్ ఉన్నాయి ఇలా ఆ కేటీఆర్ అవాకులు చవాకులు వేలండు మీ ప్రజలకు రిఫరెండమ్మన్నాడు మరి అలా చెంప చెల్లం అనే విధంగా గుయ్యం అనే విధంగా జూబ్లీస్ ప్రజలు తీర్పిచ్చు ఇప్పటికైనా కేటీఆర్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి మీ పదేంట్ల విధ్వంసాన్ని మా గౌరవ ముఖ్యమంత్రి పూడ్చుకుంటూ మీరు అయినటువంటి సంక్షేమాలు మీరు అయినటువంటి అభివృద్ధి ఇలా మా గౌరవ ముఖ్యమంత్రి చేస్తున్నారు మొన్ననే కంటోన్మెంట్ ఇలా జూబ్లీస్ రేపు స్థానిక సంస్థల్లో కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ జెండా వేస్తాం యావత్ తెలంగాణ సంబరాలు చేసుకుంటారు ముఖ్యంగా ఆలయ ప్రజలు ఇక్కడ జూబ్లీ ఎలక్షన్లు పెద్ద ఎత్తున అక్కడ ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీ గెలుపులో కీలకమైన కార్యకర్తలకు నాయకులకు జూబ్లీస్ ఓటేసినటువంటి ప్రజలకు రెండు చేతులు చోడించి వాళ్ళకు నమస్కారాలు తెలియజేస్తున్నా ఈ ప్రభుత్వానికి సిక్ష్మణ స్వామి ఉండి ఇంకా ఈ ప్రభుత్వం పేదల సంక్షేమం కోసం ఆరు మా గౌరవ ముఖ్యమంత్రి కష్టపడుతుంది కాబట్టి ఈ ఫలితాలు వచ్చినాయి ఈ మూడేళ్ళే కాదు వచ్చే ఐదు సంవత్సరాలు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారం ఉంటది సంక్షేమ గౌరవ ముఖ్యమంత్రి నేతృత్వంలో ఖచ్చితంగా ప్రజాపాలన ఇంకా పదేళ్ళు కొనసాగుతుందని చెప్పి ఇలా పెద్ద ఎత్తున ఆలోచన యోగం మా నాయకులు కార్యకర్తలు ఈ సంబరంలో సంబరాలు చేస్తు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియస్తున్నాం ప్లీజ్ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ టు Please like share and subscribe to BCN Telugu News